శ్రీరామచంద్రశ్రితపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖం భూర్హ చంచరీకో నిరంతరం మంగళమతనోతు. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిరమాసం, కృష్ణపక్షం, బుధవారం. సూర్యోదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై రెండు నిమిషాలకు. తిథి ఏకాదశి ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం స్వాతి మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు. varjam రాత్రి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం పగలు పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. మరల తెల్లవారుజామున ఐదు గంటల ఏడు నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. rahukalam బుధవారం కాబట్టి మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు. నేటి విశేషాలు. సఫల ఏకాదశి. ఈరోజు పండ్లు తింటూ ఉపవాసం చేయటం అనేటువంటి భావన ఒకటి. మనం దేనికైతే ఉపవాసం చేస్తున్నామో భగవంతుని యొక్క అనుగ్రహం కోసం ఆ ఫలితాన్ని మనం పొందగలగడం అనేటువంటిది మరొకటిగాను అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు ధనుర్మాసంలో ఆరవ రోజుగా పరిగణించబడుతోంది. ఈ ఆరవ రోజున ప్రార్థించే సందర్భంలో మొదటి ఐదు రోజులు వ్రతము యొక్క విధానాన్ని గురించి ఆ పాశురములు కీర్తిస్తూ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఒక పది పాశురములు గోపికలను లేపటం, నిద్ర లేపటం అనేటువంటి భావనతో ఉంటాయి. ఇక్కడ పది మంది గోపికలను నిద్ర లేపటం అంటే అర్థం దశవిధ ఇంద్రియాదులు ఉన్నాయో వాటిని నిద్ర లేపటం అంటే, నిద్రలో ఉండడం అంటే ఏమిటి? అజ్ఞానంలో ఉండడం. భౌతికమైనటువంటి విషయంలో ఎందు ఆసక్తములై ఉండడాన్ని నిద్రలో ఉండడంగాను, నిద్ర లేపడము అంటే ఆ భగవంతునికి ఉన్ముఖంగా చేయడంగాను మనకు భాగవతంలో వర్ణిస్తారు. ఆ భగవంతునికి సేవ చేసిన కరములు కరములు, ఆయన్ని కీర్తించిన వాక్కు వాక్కు. అంటే అర్థం ఏంటి? ఈ ఇంద్రియములు అనేటువంటివి ఆయనకు ఉపయోగపడితేనే ఉపయోగపడినట్లు, ఆయనతో సంబంధం లేకుండా ఉంటే అవి అవే కావు, అంటే పనికిరానివి అనమాట. కాబట్టి మనము ఆ విధంగా భగవంతునికి ఈ ఇంద్రియములను అంకితము చేయటం అనేటువంటిది దీనిలో భావంగా గోచరిస్తూ ఉంటుంది. నేటి ఆణిముత్యం. కుండలు వేరైనా మట్టి ఒకటే, నగలు వేరైనా బంగారం ఒకటే, దేహాలు వేరైనా పరమాత్మ ఒక్కటే.